హాయ్, హలో, నమస్తే. నేను మీ స్వామి జర్నలిస్ట్, ఇండియన్ తెలుగు టీవీకి స్వాగతం. సో తెలంగాణ రాష్ట్రంలో మున్సిపల్ ఎలక్షన్స్ వాడివేడిగా జరుగుతున్నాయి. సో ఈ మున్సిపల్ ఎలక్షన్స్ జరిగే నేపథ్యంలో నర్సంపేట కాన్స్టిట్యున్సీలో మున్సిపల్ ఎలక్షన్స్లో ఇక్కడ మనం నర్సంపేటలో ఉన్న మున్సిపల్ ఎలక్షన్స్ ఇక్కడ కూడా ప్రచారం విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. సో ఇక్కడ మన ముందు ఉన్నారు మనకు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి నర్సంపేట డివిజన్లో 9వ వార్డు అభ్యర్థి అయినటువంటి కాంగ్రెస్ కౌన్సిలర్ అభ్యర్థి అయినటువంటి బండి ప్రవళిక అండ్ సందీప్ గారు, వీళ్ళిద్దరు ఉన్నారు. సో వీళ్ళిద్దరికంటే అంటే ప్రజలు మధ్య తిరుగుతున్నారు. ప్రజలు మరి ఈ 4-5 రోజుల కంచెలు ప్రజల మధ్యనే తిరుగుతున్నారు. ఈ వార్డులో ఉన్నటువంటి ప్రజలు ఏమనుకుంటున్నారు అని ఒక వాళ్ళ విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్తే అండి. ముందుగా మీ ఇండియన్ తెలుగు టీవీకి నమస్కారాలు.
ఓకే. సో ఎలా ఉంది, మీరు 9వ వార్డులో ప్రచారం చేస్తున్నారు, ప్రజలు ఏ విధంగా మిమ్మల్ని రిసీవ్ చేసుకుంటున్నారు?
ముందుగా మేము 9th ward నుండి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ముందుకు వస్తున్నాను. 9th వార్డులో బండి ప్రవళిక నా పేరు. ఇప్పుడు నేను ప్రచారం చేపట్టి 1 వీక్ అవుతుంది. ఈ 1 వీక్లో ఎక్కడికి వెళ్ళినా మాకు రోడ్లు కావాలి, మాకు డ్రైనేజ్ కావాలి అని ముందుకొచ్చి వాళ్ళు అదే అడుగుతున్నారు. మేము కూడా మాటిస్తూ వస్తున్నాం, కంపల్సరీ చేపిస్తాము, అధికార పార్టీ ఉంది కాబట్టి డ్రైనేజ్లైనా రోడ్డు అయినా చేపిద్దామని చెప్తున్నామండి.
ఓకే. సో అంటే ప్రజలు మీరు ఈ విధంగా ప్రజలకు మీరు వాగ్దానాలు చేయడం జరుగుతుంది, వాళ్ళకు అంటే ఏదో ఒకటి వాళ్ళకు ప్రామిస్గా చేయడం జరుగుతుంది కంపల్సరీగా. బట్ ప్రజలు దీన్ని ఏ విధంగా రిసీవ్ చేసుకుంటున్నారు? ప్రజలు దీని పట్ల అంటే సంతృప్తిగా ఉన్నారా, లేకపోతే దాన్ని లేదు లేదు రాజకీయ నాయకులు ఈ విధంగానే మాట్లాడతారు ఎలక్షన్స్ అన్నట్టు వాళ్ళు ఏమన్నా మీ మాటను ఏమైనా తిరస్కరించే అవకాశం ఉందా?
వాళ్ళ నుండి మంచి స్పందనే వస్తుందండి. అంటే గత ప్రభుత్వం టీఆర్ఎస్ వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళ నుండి మాకు అభివృద్ధి జరగలేదు.
ఓకే.
ఈసారైనా మార్పు కోరుకుందామనే ప్రజలు అనుకుంటున్నారు. మాకు మంచి ఆదరణ లభిస్తుంది అండి.
ఓకే. అంటే చెప్పండి, ఇప్పుడు నర్సంపేటలో మీ మామగారు బండి రమేష్ గారు సీనియర్ పొలిటికల్ లీడర్.
అవునండి.
బట్ మీకు పొలిటికల్ పరంగా అసలు మీరు ఈ పొలిటికల్లోకి రావడానికి ప్రధాన కారణం ఎవరు? మీకు ఇన్స్పిరేషన్?
మా మామయ్య, అత్తయ్య అండి. మా మామయ్య గారైనా అత్తయ్య గారైనా ఆల్రెడీ కౌన్సిలర్గా చేసున్నారు.
ఓకే. యా.
వాళ్ళ నుండే నేను నేర్చుకున్నాను. వాళ్ళనే ఇన్స్పిరేషన్గా తీసుకొని ముందడుగేస్తున్నానండి.
ఓకే. సో ఎలా ఉంది అంటే ఇప్పుడు మీ మామయ్య గారి యొక్క ఇన్స్పిరేషన్తో మీరు వచ్చిన ఇది అంటున్నారు. అంటే మీరు కొత్తగా రాజకీయాలకు రావడం జరిగింది, ఇప్పుడు కొత్తగా మీరు కౌన్సిలర్గా పోటీ చేయడం జరుగుతుంది.
అవునండి.
సో ఈ ఒకవేళ గెలిస్తే మీ యొక్క డివిజన్లో ఉన్నటువంటి ప్రజలకు మీరు ఏ విధంగా మీరు సహాయం చేయగలుగుతారు?
వాళ్ళకి ఎప్పుడూ 24/7 లాగా అందుబాటులో ఉంటామండి. మా మామయ్య గారి గురించి అయినా వారు ప్రొద్దున లేస్తే ప్రజల్లో తిరుగుతారు. ఏ సమస్య ఉన్నా, వాటర్ సమస్య అయినా ఏదైనా వారిని చూసి నేను నేర్చుకున్నది ఇదంతా. వారిలాగానే వారితోనే వాడి బాటలోనే నడుస్తానని అనుకుంటున్నానండి. ముందుగా వాళ్ళకి మాట ఇస్తున్నది కూడా అదే, ఏ టైం ఏ ఫోన్ వచ్చినా మేము అందుబాటులో ఉంటామనే చెప్తున్నామండి.
ఓకే. బండి ప్రవళిక గారికి 9వ వార్డులో ఉన్నటువంటి ప్రజలు ఎందుకు ఓటేయాలి?
నన్ను గెలిపించి చూడండి, నేను ఏ పనులు చేస్తానో, నేను ఎంత స్ట్రాంగ్గా నిలబడగలుగుతానో ఒక్కటి అనుకుంటే ఆ పని చేసే అంత ధైర్యము శక్తి నా దగ్గర ఉంది. నేను ఎవరితో అయినా ఫైట్ చేస్తాను, నేను ఏ పనైనా చేపించుకునే అంత నాకుంది. అలాగే మా ఎమ్మెల్యే గారి సపోర్ట్ కూడా నా దగ్గర ఉంది. మా వారు బలపరిచిన అభ్యర్థిగా వారు నాకు ఏ పని కావాలన్నా చేస్తారన్న ధీమా ధైర్యం నాకు ఉంది కాబట్టే నేను వాళ్ళకి వాదన ఇస్తున్నానండి.
అంటే చెప్పండి, ఇప్పుడు మీరు అధికార కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి మీరు క్యాండిడేట్గా ఉన్నారు. ఇప్పుడు ప్రతిపక్ష పార్టీలు అయినటువంటి బీఆర్ఎస్ పార్టీ కానీ బీజేపీ పార్టీ కానీ వాళ్ళు కాంగ్రెస్ పార్టీ కోటేయద్దు, బీఆర్ఎస్ పార్టీ కోటేయండి, లేకపోతే మాకు బీజేపీ పార్టీ కోటేయండి అని వాళ్ళు అనుకుంటున్నారు. ఈ ఎఫెక్ట్ ఏమైనా మీకు మీ ఓట్ల మీద ప్రభావం చూపే అవకాశం ఉంటుందా?
అలా ఎన్ని చెప్పినా ప్రజలు చాలా తెలివిగా ఉన్నారు. వాళ్ళు ఏది చేయాలో అదే చేస్తారండి.
ఓకే,
వాళ్ళ బీఆర్ఎస్ అయినా లేకపోతే బీజేపీ అయినా ఇంకెవరు వచ్చినా వాళ్ళకి ఏది కావాలో, వాళ్ళకి ఎవరికి ఓటేస్తే అది దొరుకుతుందో వాళ్ళకి తెలుసు అని నేను భావిస్తున్నానండి.
అంటే చెప్పండి, ఇప్పుడు కొంతమంది రాజకీయ నాయకులు గెలిచినాక ఆ పార్టీ నుంచి మళ్ళీ ఈ పార్టీకి పోవడం, ఆ పార్టీ నుంచి ఈ పార్టీలకు రావడం జరుగుతుంది. సో మీరేమన్నా ఇప్పుడు అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉంది, ఒకవేళ మీరు గెలిచినాక అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ఒకవేళ కనుక ఇక్కడ చైర్మన్కు సంబంధించిన బీఆర్ఎస్ పార్టీ కనుక ఒకవేళ వెళ్ళిందనుకో, మీరు ఆ విధంగా వెళ్ళే ఛాన్స్ ఉంటుందా?
లేదండి, నేను ఫస్ట్ టైం రాజకీయాలకు వచ్చిన, నాకు బై బర్త్ రాజకీయం నేర్పించింది కాంగ్రెస్ పార్టీ అన్నట్టే. నేను అస్సలు పార్టీ చేంజ్ అవ్వను. నేనున్నంత వరకు నేను కాంగ్రెస్ పార్టీతోనే ఉంటానండి.
ఓకే, ఇప్పుడు ఇంకా 4-5 రోజులు మీకు టైం ఉంది ప్రచారం చేసుకోవడానికి. 9వ డివిజన్లో ఇప్పటివరకు మీరు ఎన్ని కాలనీలు, ఎంతమంది ప్రజలను మీరు మోటివేషన్ చేయగలిగారు?
ఆల్మోస్ట్ అన్నీ తిరుగుతున్నాము. నేను నామినేషన్ వేసిన రోజు నుండి మొదలుపెట్టా ప్రచారం చేయడం. అన్నీ తిరుగుతున్నాను, ఎక్కడ దూరం అని లేకుండా మార్నింగ్ నుండి నైట్ వరకు తిరుగుతున్నాను. ఆల్మోస్ట్గా అందరినీ కవర్ చేశాను.
సో మొత్తానికి చెప్పండి, ఇప్పుడు 9వ వార్డులో ఉన్నటువంటి ప్రజలకు మీరు విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు, డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేస్తున్నారు. సో 9వ వార్డులో ఉన్న ప్రజలకు మీరు ఏ విధంగా, అంటే మీరు చేయబోయేటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఏవైతున్నాయో అవి ఏమైనా మీ 9వ వార్డు ప్రజలకు మా ఛానల్ ద్వారా వివరిస్తారా?
చెప్తానండి.
ఓకే.
9th వార్డులో చాలా అభివృద్ధి వెనకాలబడి ఉంది. మనం అధికారంలో ఉన్నాం కాబట్టి పని చేసుకునే అంత ధైర్యం శక్తి మన దగ్గర ఉంది కాబట్టి మనం చేద్దాము. నాకు ఒక్కసారి ఓటు వేసి ఆశీర్వదించండి. గెలిచాక పని చేస్తానో లేదో మీరే చూస్తారు. నేను కంపల్సరీ పని చేస్తాను. మీకు ఏ ఏ సమస్యలు ఉన్నా వాటన్నింటికి నేను ఫస్ట్ పని చేసి చూపిస్తానని మాట ఇస్తున్నాను. మీరు అడుగుతున్న డ్రైనేజీ సమస్య అయినా, మీరు అడుగుతున్న రోడ్డు రవాణా సమస్య అయినా, మంచినీరైనా, లేదంటే ఎలక్ట్రానిక్ ఏ సమస్య అయినా, విద్యుత్ దీపాలైనా, చాలా అంటే చాలా వెనుకబడి ఉన్న వార్డుగా మనది నేను పరిగణలోకి తీసుకుంటున్నాను. అందుకని మీ అందరికీ చెప్తున్నాను, ఈసారి మన అధికార పార్టీకి ఓటేయండి, నన్ను గెలిపించుకోండి, నేను మీకు పనిచేసి చూపిస్తాను.
అంటే ఒక బాధ్యత అప్పచెప్తున్నారు. వాస్తవంగా చెప్పాలంటే మామూలు బాధ్యత కాదు, ఒక ప్రజలకు సేవ చేసేటువంటి ఎమ్మెల్యేకి ఈక్వల్ అవార్డులో. సో అలాంటి బాధ్యత అప్పచెప్తున్నారు. సో ఎలా ఉంది ఆ ఫీలింగ్, ఎలా ఉంది?
చాలా బాగుంది. 9వ వార్డులో ప్రజలు కూడా చాలా ఆదరిస్తున్నారు. ఇంటింటికి ఇప్పటికీ ఒక్కొక్క డోర్ టు డోర్, ప్రతి డోర్ టు డోర్ ఒక 6 టైమ్స్ క్యాంపెయిన్ అయిపోయింది. ఎవ్రీ వార్డులో కూడా చాలా కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవాలనే ప్రజలలో కూడా ఉంది.
సో చెప్పండి, అంటే ఇప్పుడు 9వ వార్డులో మిగతా పార్టీలో అయినటువంటి బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ వాళ్ళు కూడా కొంచెం కాంగ్రెస్ మీద కొద్దిగా వేరేటిగా, అంటే అధికారంలో ఉన్నా కూడా ఇంతవరకు ఏం చేయలేదు అన్న ఒక రూమర్స్ క్రియేట్ చేయడం జరుగుతుంది. మీరు దీన్ని ఏ విధంగా వాళ్ళకు చెప్పదలుచుకుంటారు?
సామాన్య గతంలో 2014లో టీఆర్ఎస్ పార్టీ అధికారంలో వచ్చింది. 10 ఏళ్ళు లేని గవర్నమెంట్ వచ్చి, గవర్నమెంట్ ఆ రోజు టీఆర్ఎస్ గవర్నమెంట్ 10 ఏళ్ళు ఉంది. ఆ 10 ఏళ్ళ గవర్నమెంట్లో ఆ రోజున్న ఆంధ్రప్రదేశ్లో ఉన్న రోడ్లు వేసిన అప్పుడున్న రాజశేఖర రెడ్డి 2004 నుంచి 2014 వరకు కాంగ్రెస్ పార్టీ చేసిన అభివృద్ధే ఆ రోజు అభివృద్ధి చెందిన వారికే చేసింది. ఈ 10 ఏళ్లలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయలేదు టీఆర్ఎస్ పార్టీ. గతంలో ఉన్న టీఆర్ఎస్ పార్టీ ఎక్కడ నీరు అక్కడ మురికి కాలువలు కానీ, నీ రోడ్లు కానీ, వాటర్ ఫెసిలిటీ, ఇవాళ ఫిల్టర్ బెడ్లు చాలా దారుణమైన పరిస్థితిలో ఉన్నాయి.
సో చెప్పండి, అంటే ఇప్పుడు కనుక మీరు కనుక మీ మేడం గారు కనుక 9వ వార్డులో మీరు కనుక గెలిచినట్టయితే ఇప్పుడు 9వ వార్డులో మీరు ఏమేమి కార్యక్రమాలు చేయబోతున్నారు, ప్రజలకు ఏ విధంగా సేవ చేయబోతున్నారు అని మీ మేడం గారు క్లుప్తంగా ప్రజలకు వివరించడం జరిగింది. సో వాటితో పాటు ఇంకా మీ ఆలోచన ఇంకా వేరే ఏమైనా ఉన్నదా ప్రజలకు ఏమైనా?
ఈరోజు ప్రజలకు కావాల్సింది ఫస్ట్ బాగా ఇంపార్టెంట్ డ్రింకింగ్ వాటర్ అన్న. చాలా డ్రింకింగ్ వాటర్ ఈరోజు నర్సంపేటలో ఆ రోజున్న 2004లో ఏదైతే ఆ రోజు రాజశేఖర రెడ్డి గవర్నమెంట్లో చేసిన water band water purifier plant ఉంది, ఆ బెడ్డే ఈరోజు ఆ బెడ్తోనే నడుస్తుంది. ఏదైతే 2014లో టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చినా కూడా ఆ వాటర్ బెడ్ అనేది మొత్తం కొలాప్స్ అయిపోయింది. ఈ రోజు వరకు కూడా గత 10 ఏళ్లలో ఏ రోజు కూడా గతంలో ఉన్న స్థానిక ఎమ్మెల్యే ఏ రోజు కూడా పట్టించుకున్న లేదు, దాఖలు లేదు. కావున ఏ ప్రజలకు మా ఎమ్మెల్యే గారు మాధవరెడ్డి గారు, దుంది మాధవరెడ్డి గారు ఉన్నారు. వారితో నర్సంపేట చాలా అభివృద్ధి చెందుతుంది. చాలా ఈక్వల్ టు వరంగల్ జిల్లా లెవెల్లో ఎమ్మెల్యే గారు దాన్ని ముందుకు తీసుకెళ్తారు. నేను ఎందుకంటే ఎమ్మెల్యే గారు ఇచ్చిన మాట, మాధవరెడ్డి గారు ఒకసారి మాట అంటే ఆ మాట తప్పడు, ఆయన మడవ తిప్పడు. ఒక మాట అన్నాడంటే అది ఎంతైనా పని చేయగలుగుతారు. రోడ్లు కానీ ఇవాళ చూస్తే మీకు almost all highway to highway రోడ్లు తలపెట్టి ఇలా నర్సంపేటలో డ్రైన్ టు డ్రైన్ ఎక్కడ కూడా లేదు. ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో ఏ జిల్లాలో కానీ ఎక్కడ కూడా లేదు.
ఆ విధంగా సీఎం గారితో రేవంత్ అన్నతోని కొట్లాడి, భట్టి విక్రమార్కతో కొట్లాడి ఫండ్స్ తెచ్చుకొని ఇవాళ చాలా అభివృద్ధి చేస్తున్నారు మాధవరెడ్డి గారు. డెఫినెట్లీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ పాలకవర్గం సాధిస్తుంది.
ఓకే. సో చెప్పండి, ఇప్పుడు మీరు ఒక మాట అన్నారు, ఏంటిది? టీఆర్ఎస్ గవర్నమెంట్ 10 సంవత్సరాల అధికారంలో ఉండి నర్సంపేటను ఎలాంటి డెవలప్ చేయలేదని మీరు అంటున్నారు. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ రూలింగ్లో ఉంది, కాంగ్రెస్ గవర్నమెంట్ చేస్తుందని మీరు ఏ విధంగా చెప్పగలుగుతున్నారు?
స్వామన్న, నేను గతంలో 10 ఏళ్ళు నేను టీఆర్ఎస్ పార్టీలో ఉన్నా. ఆ రోజు 2014లో మా అమ్మ ఇండిపెండెంట్ క్యాండిడేట్గా పోటీ చేసి టీఆర్ఎస్ పార్టీలోకి మేము చేరాము. మమ్మల్ని చైర్మన్ అభ్యర్థిగా సుదర్శన్ రెడ్డి ఆ రోజు చెప్పారు. చెప్పాక మేము తనని నమ్మి పార్టీలోకి వెళ్ళాము. వెళ్ళాక ఆ రోజు ఎలాంటి పనులు అభివృద్ధి కాలేదు. ఎమ్మెల్యే పరిధిలో ఎమ్మెల్యే ఫండ్స్ చాలా ఉంటాయి. దాదాపు ట్రాఫిక్ డబ్బులు, తను సొంత నిధులు వస్తాయి. ఆ సొంత నిధులు వచ్చినా కూడా ఏ రోజు కూడా ఎక్కడ కూడా ఖర్చు పెట్టలేదు తను. ఎవరికి ఇస్తే ఎవరు డెవలప్ అవుతారో ఆ డబ్బులన్నీ మురవబెట్టి ఈ రోజు ఈ నర్సంపేట ఈరోజు ఈ టైప్ అయిపోయిందంటే కేవలం గతంలో ఉన్న పాలకవర్గ స్థానిక ఎమ్మెల్యే ఈరోజు వెనుకబడి అయిపోయింది ఇవాళ. ఎందుకంటే మాధవరెడ్డి సారు డెఫినెట్లీ ఫండ్స్ తెస్తాడు. ఈ ఒక నర్సంపేట కాన్స్టిట్యున్సీ అనేది ఇంకా ఇంకా రానున్న రోజుల్లో ఇది వరంగల్ తలపెట్టి వెళ్ళిపోతుంది 100%.
సో చెప్పండి, ఇప్పుడు మీ యొక్క 9వ వార్డులో మిగతా పార్టీలు అయినటువంటి బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ పార్టీ ఓటేయద్దు, మాకే ఓటేయండి అని ఎవరి పార్టీ వాళ్ళు చెప్పుకోవడం జరుగుతుంది. ఆ పార్టీలు కూడా మీ యొక్క పార్టీ మీద బురద చల్లడం చేస్తున్నాయి. సో ఈ విధంగా చేస్తున్నాయి కాబట్టి 9వ వార్డులో ఉన్నటువంటి ప్రజలకు మీరు ఎలాంటి సందేశం ఇవ్వబోతున్నారు?
నేను ఈరోజు ఏం చెప్తున్నా అంటే 9వ వార్డు ప్రజలారా, ఒకటి ఈరోజు 9వ వార్డులో 10 ఏళ్ళ బీఆర్ఎస్ గవర్నమెంట్లో డబుల్ బెడ్రూమ్ ఇస్తానన్నారు. ఒక్క డబుల్ బెడ్రూమ్ దాఖలేదు నర్సంపేట కాన్స్టిట్యున్సీలో. ఈరోజు గవర్నమెంట్ వచ్చి 2 సంవత్సరాలు గడిచింది. ఈ 2 సంవత్సరాలు గడిచిన క్రమంలో ఒక నియోజకవర్గంలో 3500 ఇల్లు ఇచ్చి నర్సంపేటకు ఏ వాడపోయి చూడండి, ఏ గల్లి, ఏ ఊరు, ఏ తండాలో చూడండి, ఏ తండాలైనా కూడా ఒక ఇందిరమ్మ ఇల్లు ప్లస్ రోడ్లు, డ్రైన్లు మరియు అన్ని విధాలుగా డెవలప్ అవుతుంది. ఇవాళ మా అశోకనగరంలో స్కూల్ కడుతున్నారు, మోడల్ పబ్లిక్ స్కూలు చాలా పెద్ద ఎత్తున. ఈరోజు నర్సంపేటలో గవర్నమెంట్ హాస్పిటల్ దాన్ని ఆ రోజు గతంలో ఉన్న స్థానిక మాజీ ఎమ్మెల్యే 100 బెడ్డెడ్ దాన్ని బెడ్డెడ్ హాస్పిటల్ చేస్తే, ఈరోజు ఉన్న ఈ మా స్థానిక ఎమ్మెల్యే దాన్ని 250 బెడ్డెడ్ హాస్పిటల్గా చేసి ఈరోజు మరియు ఇంకా నర్సింగ్ కాలేజ్ కూడా తెచ్చి ఈరోజు ఆ యొక్క గవర్నమెంట్ కాలేజ్ కూడా చాలా పూర్తి స్థాయిలో అభివృద్ధి చెందుతుందని నేను కోరుకుంటున్నాను నర్సంపేట.